వాళ్ళంతా మీ చుట్టాలు, పక్కాలు, స్నేహితులు, ఆత్మ బంధువులు. మరి మీరు ఎవరి మీదకి దాడికి పోయిండ్రు? తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వెన్నంట ఉండి దళిత నాయకుడిగా అసెంబ్లీలో తెలంగాణ వాదాన్ని ఘనంగా వినిపించిన డాక్టర్ విజయరామారావు గారు బ్రతుకు తెరువు కోసం ఓ నర్సింగ్ హోమ్ను జీడిమెట్లలో కట్టుకుంటే దాన్ని గుల్చనీక జిహెచ్ఎంసీ మొత్తం యంత్రాలను తీసుకొని పోతా ఉంది. ఎక్కడికి పోతా ఉన్నాం? మనం కళ్ళు తెరవకుంటే మనల్ని ఈ భూమిలోనే పాతి పెడుతుంది ఈ ప్రభుత్వం. మనం కళ్ళు తెరవకుంటే మన లక్ష్యాలన్నీ దూరమై తెలంగాణ ద్రోహులే గద్దె మీద ఉండి మేమే తెలంగాణ వాదులం అని చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి మనం అందరం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఆ అవసరంతో ఈరోజు కళ్ళు తెరుస్తున్నాం. తెలంగాణలో మన అస్తిత్వం కోసం, మన ఆత్మ గౌరవం కోసం, మన కలలను పండించుకోవడం కోసం, మన ఆకాంక్షల కోసం సబ్బండ వర్ణాలను, ఉద్యమకారులను, సామాజిక శక్తులను ఏకం చేసే ఈరోజు తెలంగాణ సొంత ఇంటి పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీగా మీ అమృత హస్తాల ముందు ఈరోజు నామకరణం చేసుకొని మొట్టమొదటిసారిగా తడబడిన అడుగులతోటి ఈరోజు మీ ముందు నిలబడ్డది. దీన్ని నిలపాల్సిన బాధ్యత, దీన్ని పెంచాల్సిన బాధ్యత, దీన్ని తల మీదకి ఎత్తుకోవాల్సిన బాధ్యత కూడా ఈరోజు తెలంగాణ ఉద్యమకారులదే తప్ప ఇంకెవరిది కాదు. వెనకటికి ఒక పాట ఉంది, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, ఎవ్వరూ రారు. సీమాంధ్ర గద్దల నుంచి, ఈ తెలంగాణ ద్రోహుల నుంచి మనల్ని కాపాడడానికి ఎవరూ రారు. ఏ బహుదూరపు బాటసారి రాడు. ఈ గడ్డ మీద నుంచే తిరుగుబాటు మొదలు కావాలి. ఈ గడ్డ మీద నుంచే నాయకత్వం రావాలి. ఆ నాయకత్వాన్ని ఇచ్చే ప్రక్రియనే తెలంగాణ ఉద్యమ సారథి డాక్టర్ cheruku sudhakar నేతృత్వంలో వేస్తున్న ఈ మొట్టమొదటి అడుగు తెలంగాణ ఇంటి పార్టీ. చెప్పిన మాటలన్నీ అబద్ధాలే. ఈ ప్రభుత్వ వైఖరిని మనం నిలదీస్తే దబాయింపులు, కుదరకుంటే అరెస్టులు. ఎంతమందిని ఈరోజు కేసుల్లో ఇరికించారు. గ్రామాలు మొత్తం కూడా పోలీస్ స్టేషన్లు, గ్రామాల్లోని పోలీస్ స్టేషన్లు పంచాయతీ కోర్టులు అయినాయి. ఈరోజు కోర్టులలో పంచాయతీలు జరుగుతలేవు, పోలీస్ స్టేషన్లలో పంచాయతీలు జరుగుతున్నాయి. తెలంగాణ ఉద్యమకారులు పొద్దున్నే గుండె అలజడితోటి మేల్కొంటాడు. ఈ రోజు ఏ పోలీస్ కానిస్టేబుల్ వచ్చి పోలీస్ స్టేషన్ కు రమ్మంటాడు, గెలిచిన టీఆర్ఎస్ ఎమ్మెల్యే గాని నాయకులు గాని ఏం హుకుం జారీ చేసిండ్రో అర్థం కాని పరిస్థితి. గెట్టు పంచాయతీ అయినా గట్టు పంచాయతీ అయినా కనీసం నిలదీస్తే కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లలో పిలిచి పంచాయతీలు చేసి తగిన మర్యాదలు చేసి పంపుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఉంటే మా పార్టీలో ఉండు, మా కండువా కప్పుకో, లేకుంటే ఇంట్లో కుక్కిన పేనులాగా ఉండు అని చెప్పి హుకుం జారీ చేస్తే మనం చూస్తూ ఊరుకుందామా?
కేసీఆర్ గారు, ఈ గడ్డ ఇంతకు ముందు ఎంతరో మంది నియంతలను చూసింది. చంద్రబాబు నాయుడు లాంటి నియంతను కూడా ఎదిరించి ఎంతటి నిర్బంధం ఉన్నా తీవ్ర నిర్బంధం మధ్యలో కూడా జై తెలంగాణ నినాదం ఎత్తుకుంది, శంకరగిరి మాన్యాలు పట్టించింది. మిమ్మల్ని శంకరగిరి మాన్యాలు పట్టించడం పెద్ద లెక్క కాదు. మీరు అనుకుంటుండొచ్చు మీ దగ్గర డబ్బు ఉంది, వ్యూహం ఉంది, చాకచక్యం ఉంది. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు. ధనబలం మీదైతే జనబలం మాది, కండకావరం మీదైతే ఆప్యాయ అనురాగాలు మావి, ఉద్యమ చరిత్ర మాది, ప్రజలతో మమేకమైన చరిత్ర మాది. 1996 నుంచి cheruku sudhakar అన్న, 2001 నుంచి నేను నిజాయితీగా నిబద్ధతతోటి తెలంగాణ ఉద్యమంలో మమేకమై పనిచేసిన విషయం తెలంగాణ ప్రజలందరి ముందు దాచేస్తే దాగలేని సత్యం, చెరిపేస్తే చెరగని చరిత్ర. అందుకే మేమందరం ఒక మాట అనుకున్నాం, సుధాకర్ అన్న లాంటి వ్యక్తి ఉన్నాడు మనకు నాయకత్వం వహించడానికి, ఖచ్చితంగా పక్కన నిలబడతాం, చేదోడు వాదోడుగా ఉంటాం, భుజానికి భుజం కలుపుతాం, తెలంగాణలో మరో చరిత్ర సృష్టిస్తాం. ఈ మాట అనుకున్న రోజున దాదాపు 2 సంవత్సరాల క్రితం ఈ మాట అనుకున్నాం. తెలంగాణ వ్యాప్తంగా తిరిగినాం. ఇలా కూర్చున్న ఎంతో మంది పెద్దలు పేరు పేరున వాళ్ళ పేర్లు తీసుకోలేము, కానీ ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఈరోజు ఇంత పెద్దున ఈ సభ చేస్తున్నామంటే మా దగ్గరేముంది బూడిద తప్ప. మా ఆస్తులన్నీ ఉద్యమంలో పోయినాయి, కానీ మళ్ళీ కూడా ఈ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సభ చేస్తున్నామంటే మీ అందరూ కూడా తలో రూపాయి వేస్తేనే ఈరోజు ఈ సభ జరుగుతూ ఉంది. మా బలం మీరు, మా ధనం మీరు, మా పట్టుదల మీరు, మా సంకల్పం మీరు, అన్నీ మీరే. ప్రజల కోసమే ఈరోజు ఇంటి పార్టీ కాబట్టి ఈ తెలంగాణ ప్రజలే ఇంటి పార్టీని బ్రతికించుకుంటారు. దీనికి కావాల్సిన వనరులు కూడా సమకూరుస్తారు, సమకూరుస్తున్నారు. ఈ సభకు సమకూర్చిండ్రు. రాబోయే రోజుల్లో జరిగే కార్యక్రమాలకు కూడా వాళ్ళే సమకూరుస్తారు. మనం తక్కువ లేము మిత్రులారా. ఈరోజు అధికారంలో ఉన్న వాళ్ళు గుప్పెడే, మనము పుట్లకు పుట్లు, పుట్లకు పుట్లు, రాసులకు రాసులు ఉన్నాం. ఈరోజు 85 లక్షల కుటుంబాలు ఈరోజు తెలంగాణ గడ్డ మీద ఉన్నాయి. మేము ఒకటే అంటున్నాం, మా దగ్గర వందల కోట్లు లేవు, వేల కోట్లు లేవు. రాజకీయ పార్టీ నిర్మాణానికి డబ్బు అవసరమే. ఎక్కడికి వెళ్ళి వస్తుంది డబ్బు? ఎంతో మంది మాతో అన్న ప్రశ్న. మా దగ్గర నా లేదు, మా జీవితాలు సంసారాలు గడపడానికి తప్ప ఎక్కువ లేవు. మరి ఎక్కడి నుంచి వస్తుంది? 85 లక్షల కుటుంబాలు తెలంగాణ గడ్డ మీద.